ఏ నా పేరు మీద ఉంది 10 ఎకరాల ల్యాండ్, బిస్కెట్ అయింది ఇంగ్లాండ్. ఈ ఒక్కరొకరు చెప్పి మరి సిక్స్లు చూపినా వాడు మసిపోకు వాడు ఆర్చర్ గాడు అయితే ఫస్ట్ 2-3 ఓవర్లు నేను సిక్స్లు చూపెట్టరకల్లా పిచ్చలు ప్యాక్ అయిన ఒకరొకరు కావాల టీం వాళ్ళకి. పోయి కటింగ్ ప్లేయర్ తీసుకొని పోయి కరెంటు వైర్ కట్ చేసిండు, ఈ లైట్లు బంద్ అయినాయి. ఇక మ్యాచ్ 10 నిమిషాలు లేట్ అయింది. లేకుంటేనా అదే ఫ్లోలో అయితే నేను ఉంటే ఈడ్చి నా సిక్స్లు ఎక్కువ లేపుతుంటే ఇక 150 పోతున్నాయి స్కోర్ ఇట్లా. ఇక నేను కొట్టే సిక్స్లు చూసి పోసుకురోళ్ళు బౌలర్లు అందరూ సగం లోటెడు. ఇక అందుకే ఒకరు ఇక అందరు నా పని అయిపోయింది అనుకుని కానీ ఒక్కనొక సుక్కలు చూపిస్తున్నా. ఇక వన్ డేలో వంగ పెడతా, టెస్ట్లో సుస్సు ఓపిస్తా. ఇక ఛాంపియన్ ట్రోఫీ నీ యాది ఎట్లా ఆడుతుందో నాకే తెలియదు. ఒక్కను ముఖ్యంగా చెప్తున్నా, పాకి లేకి బంగ్లా బొంగు వాళ్ళకైతే బ్యాండ్ బాజనే. ఇక మా టీం దిగిందంటే ఇంకా అవతల టీం దర్చుకోవాలి అంతే, సట్టపుట్ట చదువుకోవాలి. ఇక ముఖ్యంగా చెప్తున్నా, ఇంకా ఛాంపియన్ ట్రోఫీ మాత్రం తీసుకురాకుంటే ఒకరొకరికైతే ఇదే ఉంటుంది. మా టీం వాళ్ళకి ఇట్లా అందరికి కోచింగ్ ఇచ్చేసిన. ఇంకా ఛాంపియన్ ట్రోఫీ అయితే మాదే పక్కా రాసి పెట్టుకోరి. ఇక గంభీర్ అన్నకి చెప్పేసినాం, కప్పు రాసి తెచ్చి ముంబైలో పెట్టేసిన అని చెప్పి.